అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరులందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ. రెండు వేల సంవత్సరంలో జన్మించి శాంతిని, ప్రేమను పంచినటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి, తన జీవితాన్ని ఆదర్శంగా చూపించినటువంటి ఆ విధానమే క్రైస్తవ్యం. మరి మన భారతదేశానికి కూడా మిషనరీస్ అనేకం వచ్చి ఈ దేశంలో విద్య, వైద్యాన్ని వ్యాప్తి చేసినటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇదే క్రమంలో మరి క్రైస్తవ్యం అంటే మనం చూసాం, చిలకలూరుపేటలో అనేక మంది ఈ దేశ ఈ చిలకలూరుపేటకి దహార్తిని తెచ్చినటువంటి మరి ఏంజిల్ లాంటి సంస్థలు ఇవన్నీ కూడా మరి ఆ ఎదురువారికి పంచడం అనేటువంటిది ఈ జీవిత విధానంలో చాలా గొప్ప అంశం. మరి అందరూ కూడా క్రిస్మస్ను ఆనందంగా జరుపుకోవాలని ఈ ఈ సందర్భంగా పండుగలు జరుపుకునేటువంటి క్రమంలో ఎక్కడా కూడా ఆ, అత్యుత్సాహంతో బళ్ళు నడపడం కానీ, ప్రజలకు అసౌకర్యంగా ఉండే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం కానీ, ప్రమాదాలకు కారణం అవ్వకుండా అటువంటిని అటువంటి వాటిని నాయకులు కూడా ప్రోత్సహించకుండా, అధికారులు ఆ, మిన్నకుండా ఊరుకోకుండా వీటినన్నిటి కూడా నియంత్రించి అందరూ కూడా ఈ పండుగ ఏదైతే ఈ సంక్రాంతి కానీ నూతన సంవత్సరం ఇవన్నీ కూడా ఆనందంగా జరుపుకోవాలని, చివరగా క్రిస్మస్ మరి పశువుల పాకలో పుట్టినటువంటి యేసుక్రీస్తు ఎక్కడ పుట్టామనేటువంటిది కాకుండా ఎందుకోసం మనం ఈ భూలోకానికి వచ్చామంటే ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి పుట్టుకకి ఒక మంచి లక్ష్యం అనేటువంటిది ఒక ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం ఏంటి అనేటువంటిది ఆలోచన చేసుకొని సమాజానికి ఏమిస్తున్నాం అనేటువంటిది కూడా ఆలోచన చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.